855587558. Google Pay ఉంది, ఫోన్పే ఉంది. చెప్పవేంటి?
అయితే తీసుకుంటారు వీళ్ళు. రేపు మే నాటికి వాళ్ళు దాన్ని పెక్స్టోన్స్ వేస్తామని చెప్తున్నారు. వాళ్ళు పెక్స్టోన్స్ వేస్తే ఇక మేము ఆ భూమిలోకి పోవడానికి వీలు లేదు. ఎందుకంటే వాళ్ళు రెమ్యునరేషన్ బ్యాంక్ వేసేస్తారు. ఎంతో కొంత వాళ్ళు రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం సుమారుగా అప్రాక్స్గా 30 లక్షల వరకు వేస్తారంటున్నారు. కానీ ఈరోజు అక్కడ 1,75,00,000 నడిచి 2,25,00,000 వరకు నడుస్తున్న భూమిని మేము 30 లక్షల రెమ్యునరేషన్తో ఇస్తే అసలు మేము దేనికన్నా పనికి వస్తామా? రేపు మేము కానీ మా భవిష్యత్తు కానీ మా పిల్లల భవిష్యత్తు కానీ ఏమన్నా ఉంటుందా ఉండదా అనేది మేము కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి ఇక్కడికి వచ్చున్నాము. కాబట్టి ఈ విషయాన్ని ముందు 70 మీటర్లు అన్నారు ఫస్ట్ సర్కిల్లో, తర్వాత 140 మీటర్లు అన్నారు సెకండ్ సర్కిల్లో. ఈ రెండు కూడా తీసేసి 250 మీటర్లు ఇప్పుడు ప్రెజెంట్గా పెట్టారు. 250 మీటర్లు అంటే సుమారుగా అటు ఇటు పెక్స్టోన్కి 5 ఎకరాలు పోద్ది మధ్యలో వెడల్పు. 5 ఎకరాలు ఆ విధంగా పోతే 365 ఎకరాలు సుమారుగా మా గ్రామంలో నుంచి భూమి పోతుంది. మాకున్నదే 720 ఎకరాలు ఇప్పుడు ప్రెజెంట్గా ఉన్నది ఆ డోకిపర్రు గ్రామానికి. 720లో 365 ఎకరాలు వాళ్ళు సేకరిస్తే ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా నిరుపేదల కింద లెక్కే, కూలీ చేసుకోవాల్సి బతకాల్సిందే కానీ భూమి మీద ఏం బతకలేరు వాళ్ళు. కాబట్టి అలాంటి విషయాలు కూడా వీడు కలెక్టర్ గారు మా నోటీస్ నుంచి తీసుకొని మా అర్జీ ప్రకారం మాకు హైయర్ రెమ్యునరేషన్ ఇవ్వాలి, లేదా రాజధానిలో మాకు రాజధాని రైతులకు ఇచ్చినట్టుగా ఫ్లాట్ టు ఫ్లాట్ అన్నా ఇచ్చేసి మాకు డెవలప్మెంట్ చేసి మాకు మళ్ళీ ప్రజెంట్గా ఉన్నటువంటి కాస్ట్ల ప్రకారం దాన్ని సాటిస్ఫై చేసే విధానంగా చేయాలని చెప్పి మేము విన్నవించుకోవడానికి మీ మీడియా మిత్రులందరి ద్వారా మేము కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. దీని పబ్లిసిటీకి కూడా మీరు అందరూ కూడా మాకు కూడా సహకరిస్తారని మేము తెలియపరచుకుంటూ ఇది న్యాయం చేయాల్సిందిగా మీ అందరికి కూడా మేము మనవించుకుంటున్నాం.
పేరు పాములపాటి శివరామకృష్ణ, గుండ్లపాలెం గ్రామం. నాకున్న 1 ఎకరం పొలం డోకిపర్రు ఇలాకాలో ఉంది. ఎకరా 3 సెంట్లు ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్లాన్లో పోతున్నట్టు ఈ మధ్యనే తెలిసింది. దీనికి ఓపెన్ మార్కెట్లో ఉన్న ప్రైస్ 2 కోట్ల దాకా ఉంది. అయితే మాకు ఇచ్చే రెన్యూమరేషన్ అందుట్లో 1/5 వంతు కూడా రావట్లేదు. దీని మూలాన మా పిల్లలకి భవిష్యత్తులో మేము ఏ రకమైన ఆధారం చూపించలేకపోతున్నాం. దయచేసి మేము మీడియా మిత్రుల ద్వారా అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ మేము తెలియపరిచేది ఏంటంటే, మాకు ధర్మబద్ధమైన మార్కెట్ రేటు ఇవ్వమని అడుగుతున్నాం.
ఒకవేళ అలా వీలు కాకపోతే ఇప్పుడు వారు చెప్పినట్టు రాజధాని రైతులు రాజధానికి భూములు ఇచ్చే త్యాగమూర్తులైతే ఔటర్ రింగ్ రోడ్డుకి పొలాలు భూములు ఇచ్చేవాళ్ళు కూడా త్యాగమూర్తులుగానే పరిగణించి వాళ్ళకి జరిగినట్టే మాకు కూడా న్యాయం చేయమని మీడియా మిత్రుల ద్వారా పాలకవర్గానికి, అధికారులకి తెలియపరుచుకుంటున్నాం. ధన్యవాదాలు.
పొలం ఉందయ్యా. నాకు ఐదుగురు పిల్లలయ్యా. ఐదుగురు పిల్లలు అయితే తలా ఒక అర ఎకరం ఇచ్చా, ఐదుగురికి ఇచ్చాను. వాళ్ళేమో ఇప్పుడేమో రేట్లు అమ్ముదామంటేనే నేనే వద్దన్న, ఉంచుకోండి ఉంచుకోండి అంటే ఉంచుకున్నారు. ఇప్పుడేమో ఇట్లా మొత్తం పోయిందయ్యా, ఏ సెంటు కూడా మిగలలేదు, మొత్తం పోయింది. మరి మేమేం చేయాలి? మేము ఎట్ట బతకాలి? అసలు ఎట్ట తినాలి? ఎట్ట ఉండాలి అయ్యా? వెళ్ళి ఆ ఊరు ఆ ఊరు పోయి కూలి చేసుకొచ్చుకొని ఆ ఊళ్ళో బతుకుతున్నాము. అట్ట కూడా బతకకుండా మేమేం చేసామయ్యా? మీరు ఏదో ఒక న్యాయం చేసి చెప్పండి. మేమేం చేయమంటే అది చేద్దాం. అక్కడ సచివాలయం కాడ ముందర చెప్పారంట. చెప్పినప్పుడు సచివాలయంలో వాళ్ళు మాకు చెప్పాలా? అసలు మాకు తెలియదు. మొన్న మేము పాస్ పుస్తకాలకు వెళ్తే ఆ పాస్ పుస్తకాలకు వెళ్ళినప్పుడు ఇట్లా పొలం పోయినని ఎంఆర్ఓ గారితో అడిగితే ఆయన ఏం మాకు సంబంధం లేదమ్మా, వాళ్ళు ఎవరో మాట్లాడాలి అది ఇది అని చెప్పారయ్యా. ఇది జరిగిన సంగతి ఇంతేనయ్యా.
నాది ఐలా శ్రీదేవి, డోకిపర్రు గ్రామం. మాకుంది ఎకరం పొలం సార్. ఆ ఎకరం పోతుంది. 30 లక్షలు ఇస్తామంటున్నారు. కోటి రూపాయలు అమ్ముతుంది సార్ అక్కడ. మేము ఎలా బతకాలి సార్? మాకు న్యాయం చేయండి సార్. పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.